తిరుపతి రూరల్ దామినేడు ఇందిరమ్మ కాలనీలో శుక్రవారం సెబ్ అధికారులు మెరుపు దాడులు చేయడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. Deputy commissioner excise T Vijayasekhar మాట్లాడుతూ ఇటీవలే అన్నమయ్య జిల్లా కోడూరులో నకిలీ మద్యం పట్టుబడడంతో సెబ్ అధికారులు మరింత లోతుగా విచారించడంతో కొన్ని దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటపడ్డాయి. దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద గల బి బ్లాక్ 61వ నెంబర్ ఇంటి వద్ద నకిలీ మద్యం తయారీ ముఠా గుట్టురట్టయింది. స్పిరిట్ నకిలీ లేబుల్స్ తో బ్రాండెడ్ మద్యం తయారు చేసి తిరుపతి, కోడూరు పరిసర ప్రాంతాల్లో బెల్ట్ షాపులకు ముఠా సరఫరా చేస్తున్నారు. స్పిరిట్ 23 క్యాన్లు, నకిలీ లేబుల్స్ 6,955 ఖాళీ బాటిల్స్ ను సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని మొత్తం విలువ సుమారు 15 లక్షలు ఉండవచ్చునని తెలిపారు. ఈ కేసులో సూత్రధారులైన ఎమ్మరపల్లికి చెందిన చికెన్ సీను, మహేష్, అయ్యప్పలు అరెస్టు కాగా కడప జిల్లా సుండుపల్లి మండలానికి చెందిన ప్రధాన సూత్రధారి వెంకట్రమణ, జయబాబు పరారీలో ఉన్నారు. ఈ దాడుల్లో కడప, చిత్తూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ నాగమల్లేశ్వర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
కడప జిల్లా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు స్టేషన్లో ఫేక్ లిక్కర్, ఫేక్ లేబుల్స్,
ఈనాడు బాగా సుధాకర్ అన్న ఈనాడు లోపల కనిపిస్తుంది.
కొద్దిగా తిరగండి సార్,
తర్వాత స్పూరియస్ లిక్కర్ అమ్ముతున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. ఈ సమాచారం అందుకున్న ఏసీ గారు, కోడూరు రైల్వే స్టేషన్ సిబ్బంది ఒక టీమ్గా ఏర్పడి ఒక సీక్రెట్ ఆపరేషన్ చేశారు. సీక్రెట్ ఆపరేషన్ చేస్తే దీనిలో 591 బాటిళ్ళు fake liquor, spurious liquor seize చేయడం జరిగింది.
కొంచెం కిందికి దీన్ని పట్టుకొని నేను తీస్తాను.
డిఫరెంట్ లేబుల్స్ పెట్టారు. అవి ఏం లేబుల్స్ అంటే ఓల్డ్ అడ్మిరల్ ఒక బ్రాండ్, సెలబ్రిటీ అనేది ఒక బ్రాండు, ట్రాపికాన్ అనేది.
నా దాంట్లో ఇస్తారు వాయిస్ వస్తుంది.
ఈ మూడు బ్రాండ్స్తో
మీ దాంట్లో పెట్టారా?
బ్రహ్మాండంగా.
591 బాటిల్స్ 180 ml each seize చేయడం జరిగింది. దీనిలో భాగంగా అయ్యప్ప అనే ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. నారాయణ రాజు అనే ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే డెన్ ఎక్కడుందంటే డెన్ను తిరుపతి చుట్టుపక్కల ఉన్నట్టుగా ఒక ఇంక్రిమినేటెడ్ మెటీరియల్ దొరికింది. దీనికి సంబంధించి అసలు హీరో ఉన్నాడు ఈ ఎపిసోడ్కి. ఆయన ఎవరంటే వెంకటరమణ, 45 ఇయర్స్. ఇతను పించా విలేజ్ నేటివ్, టీ సుండుపల్లి మండల్. ఇతను గల్ఫ్ రిటర్నీ, గల్ఫ్కి వెళ్ళి మరి సంపాదించుకున్నాడో తెలీదు. Is the masterpiece of all this episode. అతని కోసం సెర్చ్ హంట్ నడుస్తున్న స్పెషల్ టీమ్స్ పెట్టాము. ఇప్పుడు మీరు సీజ్ చేసి చూడండి మెటీరియల్ అంతా. ఇతను వెంకటరమణే మొత్తం సూత్రధారుడు, పాత్రధారుడు, మొత్తం వెనక ఇతనే ఉన్నాడు. దీని వెనక 5-6 మోడల్స్ ఆపరేంటి కూడా ఉందంటే మెటీరియల్స్, మనీ, తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఉపయోగించి డూప్లికేట్ లిక్కర్ తయారు చేసే లేబుల్స్, తర్వాత ఖాళీ బాటిళ్ళు, స్పిరిట్ తెప్పించుకోవడం మొత్తం అతనే కదా, అతనే సూత్రధారుడు. ఈ ఎపిసోడ్ మొత్తానికి ఆర్ వెంకటరమణ, 45 ఇయర్స్. ఇతను కోసం హంట్ నడుస్తుంది. ఇది ప్రజారోగ్యానికి చాలా ప్రమాదకరం. అట్లాగే చూడండి, ఈ లేబుల్స్ కూడా అతను మరి కంప్యూటర్తో చేపిస్తున్నాడు. మొత్తం ఇవన్నీ మాకు ఇంకా హంట్ నడుస్తుంది. లేబుల్స్ కూడా తయారు చేయించారు.
తర్వాత ఈ లిక్కర్ చూడండి, అంటే ఒరిజినల్ లిక్కర్కి దీనికి దగ్గర దగ్గరగా తేడా ఉండేటట్టుగా కలర్ జిరాక్స్ తీయించి మిషన్లో, కంప్యూటర్లో ఎంటీ బాటిల్స్కి ఆల్రెడీ అతికిచ్చేసారు, ఇంకా నింపాలి. దీనికి మాకు ప్రాథమికంగా తెలిసింది ఏంటంటే స్పిరిట్కి క్యారమిల్ తీసుకొచ్చి వాళ్ళు స్పిరిట్కి క్యారమిల్ తీసుకొచ్చి కలుపుతూ తయారు చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఈ క్యాప్స్, ఇవి క్యాప్స్.
ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ప్రస్తుతానికి మా దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులో ఉన్నారు. ఇంట్రాగేషన్ ఇంకా జరుగుతుంది.